Stv న్యూస్ కి స్వాగతం. ప్రముఖ మొబైల్ బ్రాండ్ వివో నుండి విడుదలైన కొత్త మోడల్ Vivo V50eను సంగీత మొబైల్స్ జహీరాబాద్ శాఖలో ప్రత్యేక కార్యక్రమంలో లాంచ్ చేశారు. ఈ కార్యక్రమానికి బాలీవుడ్ నటి డింపుల్ హయత్ ముఖ్య అతిథిగా హాజరై మోడల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డింపుల్ హయత్ మాట్లాడారు. వివో బ్రాండ్ నూతన ఫీచర్లతో వినియోగదారుల అవసరాల్ని బట్టి మొబైల్ ఫోన్లను రూపొందిస్తూ ఉందని, V50e model style మరియు పనితీరు పరంగా వినియోగదారులకు ఉత్తమ ఎంపిక అవుతుందని తెలిపారు. కంపెనీ ప్రతినిధులు, సంగీత మొబైల్స్ యాజమాన్యం, అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ ఈవెంట్కు హాజరయ్యారు. కొత్త మోడల్ను స్వయంగా చూడడం, అనుభవించడం కస్టమర్లకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో business head Rajesh Katla, sales head Venkatreddy, area sales manager Golla Ravi, sports manager Satish, కస్టమర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Vivo V50e mobile ని ఈ రోజు కొనుగోలు చేసినట్టయితే మొబైల్ తో పాటు మంచి ఫోటో దిగే మొబైల్ అందించబోతుంది. అన్బాక్సింగ్ ఏ కాకుండా తన చేత్తోనే మీకు తన మొబైల్ ఇవ్వబోతుంది కాబట్టి మంచి సువర్ణ అవకాశం అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. So yes, ladies and gentlemen, మన సంగీత మొబైల్స్ కి వచ్చేస్తున్నారు డింపుల్ హయతి గారు, the most beautiful actress. అందరూ ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళైతే చప్పట్లు కొట్టాలండి. మన famous beautiful actress is here. ఇంకెవరో కాదండి, డింపుల్ హయతి గారు.
అన్న, ఇంకా రండి.
ఓహో, గ్రేట్. వావ్, ఫోన్ మాత్రం చాలా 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 బాగుంది. సో ఎస్, ఇప్పటికి ఇప్పుడే ఫోన్ కొనుక్కున్న వాళ్ళకి ఒక మంచి బంపర్ ఆఫర్ అండి. ఫోన్ కొనుక్కున్న వాళ్ళకి మన గ్రేట్, మన బ్యూటిఫుల్ యాక్ట్రెస్ తోటి తను మీకు ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక మంచి ఫోటో, అలాగే ఫోన్ తో పాటు తీసుకోండి. So yes, no, will ఎవరన్నా ఇప్పటికిప్పుడే ఫోన్ కొనుక్కున్న వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం అండి. డింపుల్ హయాతి గారితో పాటు ఫోటో. ఈ రోజు సెలబ్రిటీస్ తో ఫోటో దిగడం చాలా కష్టం because of the come on, అందరూ చప్పట్లు కొట్టాలి. ఇక్కడ ఉన్న ఆడియన్స్ అందరూ. జహీరాబాద్ అంటేనే ఎనర్జీ అని విన్నాను నేను. సో జహీరాబాద్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళైతే తన చేత్తో మీకు ఇవ్వడానికి కాబట్టి ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. సంగీత స్టోర్స్ ఇక్కడే ఉంటది కానీ డింపుల్ హయాతి years Android plus 4 years security updates అండి. బ్యాటరీ లైఫ్ వచ్చేసి 90 watts, 5600 mAh. Very good opportunity. So జహీరాబాద్ వాళ్ళు చాలా ఫార్వర్డ్ అని నేను విన్నాను. వినడమే కాదు.
గుడ్ ఫ్రైడే రోజున మన Vivo 50e సిరీస్ని లాంచ్ చేయడానికి వచ్చాను నేను. And there are two colors in it and there amazing features. చాలా స్లీక్గా, చాలా డైలీ యూసేజ్కి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మన సంగీత మొబైల్స్కి ఈ జహీరాబాద్లో ఇది first time. I'm very very happy today to be here and thank you for having me here. And there many stores that's been happening. చాలా స్టోర్స్లో కూడా రిలీజ్ అవుతుంది. So wishing you all the luck and many more stores to come and many more phones to be released. So yeah, thank you. Done. స్టోర్స్లో dash camera sales చేశారు ట్రాఫిక్ జామ్స్కి వాటికి అన్నిటికీ, which is such a huge thing and one of the largest distribution అది. సో I'm very happy అండి.
We have sold the largest dash cameras.
That's something awesome to know about. And yeah, congratulations. మీరు ఇంకా చాలా చేయాలని కోరుకుంటూ, all the best. Yeah.